శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటి వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే నెల ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక రెండు సార్లన్నా, అలా పన్నెండు సార్లు చేసేటప్పటికీ పన్నెండు రెండుల ఇరవై నాలుగు సార్లు అవుతుంది. అలా నెలకు రెండు సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక యాభై రూపాయలది కావచ్చు, వంద రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము రెండు సార్లు నెలకు, అంటే పదహైదు రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారము ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ రెండు సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడటము, చేసుకునేటువంటి ప్రతి పనిలో కూడా ఆచితూచి పనులు చేసుకోవటము, ఒకదానికి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కసారి బాగా ఆలోచన చేసి వెళ్ళటము, ఇలాంటివన్నీ కూడా మీకు కావాల్సినటువంటి వ్యక్తుల దగ్గర మంచి సలహాలు తీసుకుని ముందుకు వెళదామా వద్దా అని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. నరదృష్టి బాగా ఉంటుంది. ఎన్ని మాట్లాడినా నరుడి యొక్క దృష్టి దృష్టి అనేది అంత మంచిది కాదు. తర్వాత శత్రుత్వం అనేటువంటిది కూడా పెరుగుతున్నది. శత్రుత్వం ఎప్పుడు పెరుగుతుంది? మీరు బాగా అనుకూలముగా మీ పని మీరు చేసుకుంటూ ఉంటేనే కదా శత్రుత్వం పెరుగుతుంది. అలా ఈర్ష్యా ద్వేషాలు అనేటువంటివి కూడా సాటి వాళ్ళల్లో ఉంటాయి. అవి బయటపడకుండా జాగ్రత్తగా మీతో మలుచుకుంటూ మలుచుకుంటూ ఉంటారు. అలాగే కుటుంబ సమస్యలు అనేటువంటివి కూడా విపరీతముగా ఉంటాయి. దేహ సమస్యలు కూడా ఉంటాయి కాక అప్పుడప్పుడు అనారోగ్యము అనేటువంటిది సూచనప్రాయముగా జరగవచ్చును. దానికి సంబంధించినటువంటి విధముగా మీరు డాక్టర్ సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. అలాగే గవర్నమెంటులో ఉన్నటువంటి వాళ్లకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఆ ఏముందిలే మాకేమి, ఎప్పుడో ఏదో చేశాం కదా ఇప్పుడు ఏముంటుంది అనేటువంటి భావన రాకూడదు. గవర్నమెంటులో ఉండి మీకు తెలిసి చేసినా తెలియక చేసినా చిన్న చిన్న తప్పితమే రేపు పెద్దదై మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధముగా ఉండబోతున్నది అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తూ ఉన్నాను. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు యోగవంతముగా ఉంటుంది, బాగుంటుంది. ఒక పనిలో వీళ్లకు అద్భుతమైనటువంటి ప్రశంసలు అనేటువంటివి పొందుతారు. డాక్టర్లకు కొంచెము మధ్యమముగా ఉంటున్నది, మధ్యస్థముగా ఉంటున్నది. అంటే కొంత బాగుంటే కొంత ఇబ్బందులు డాక్టర్ వృత్తి గల వాళ్లకు.
అలాగే వ్యాపారము చేసుకునేటువంటి వ్యాపారస్తులకు చాలా అంటే చాలా అద్భుతముగా ఉన్నది వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకు. ఉద్యోగస్తులకు సహజముగా చిన్న చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి తప్పవు. ఎప్పుడు మనల్ని వద్దంటారా అనేటువంటి భయోత్పాత నిర్ణయములో జీవనము గడుపుతూ ఉంటారు. అయినా వాళ్ళని ఎవరిని చిన్నపాటి ఇది చూడరాదు, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు అద్భుతమైనటువంటి యోగం ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళగలరుగాక. సినీ రాజకీయ రంగాల వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది బాగా. మీకు శారీరకమైనటువంటి శ్రమ చాలా ఉంటుంది. దాని ద్వారా కొంత మేలు జరుగుతుంది, కొంత ఇబ్బంది ఉంటుంది గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా ఇదే సేమ్ వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్లకు కూడా కొన్ని ఇబ్బందులు, కొన్ని అనానుకూలతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ ఇది ఏదైనా ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఈ రాశి వాళ్లకు అద్భుతముగా చాలా బాగానే ఉంది. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహం అవుతుంది. సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము ఉన్నది. వాహనము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కొత్త వాహనము కొనుక్కునే యోగం ఉంది ఈ రాశి వాళ్ళు. మిగతాది అంతా కూడా అనుకూలముగానే ఉన్నది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి పని ఏమీ లేదు. ఇది వృశ్చిక రాశి వారి యొక్క ఈ ఈ విధానం ఇలా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు.